తుపాను విపత్తును ఎదుర్కొనేందుకు అన్ని చర్యలు తీసుకున్నామని, ప్రజలు సహకరించి పునరావాస కేంద్రాలకు రావాలని మంత్రి నారాయణ పిలుపునిచ్చారు. తుపాను తీరం దాటిన తర్వాత ట్రాఫిక్, విద్యుత్ పునరుద్ధరణ నిర్వహించేందుకు సిబ్బందిని, పరికరాలను అందుబాటులో ఉంచామని చెప్పారు. తుపాను దృష్ట్యా తీసుకోవాల్సిన చర్యలపై అధికారులు, ప్రజాప్రతినిధులతో మంత్రి నారాయణ సమీక్షా సమావేశం నిర్వహించారు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి సాయికృష్ణ అందిస్తారు.
ముంతా తుఫాన్ కాకినాడ తీరానికి దూసుకొస్తున్న వేళ జిల్లా ఇన్ఛార్జి మంత్రి నారాయణ ఆధ్వర్యంలో కాకినాడ కలెక్టరేట్ లో సమీక్షా సమావేశం నిర్వహించారు. కలెక్టరు, జిల్లా ఉన్నతాధికారులందరూ కూడా సమావేశానికి హాజరయ్యారు. ప్రధానంగా ప్రజలను సురక్షిత ప్రాంతాలకు చేర్చడం, సహాయ పునరుద్ధ చర్యలు, తుఫాను ప్రభావం చూపిన నేపథ్యంలో వెంటనే వేగంగా పునరుద్ధ చర్యలు చేపట్టడంపై అన్ని చర్యలు దీని సమీక్షా సమావేశం నిర్వహించారు. మంత్రి నారాయణ ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. ఈ తుఫాను కాకినాడనే హిట్ అయ్యే అవకాశం ఉందని ఇప్పటివరకు ఐఎండీ చెప్తోంది. ఏం చర్యలు తీసుకున్నారు సార్?
ఏదైతే తుఫాను కాకినాడ పరిసర ప్రాంతాలు హిట్ అవుతుందనే యొక్క ఎస్టిమేషన్తో ఈరోజు ముఖ్యమంత్రి గారు చాలా క్లియర్ గా గత అనుభవాన్ని పట్టుకుని యాక్చువల్గా ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. దాని మీద కలెక్టర్ గారు యాక్చువల్ గా అధికారులతోనూ ప్రజాప్రతినిధులతోనూ డిస్కస్ చేసి ఆల్రెడీ అనేకమైన ఏర్పాట్లు చేశారు. ఇన్ఛార్జి మంత్రిగా ఈరోజు నేను రావటం, అటు ఎంపీలు, ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు, అధికారులతో చాలా డీటెయిల్ గా డిస్కస్ చేశాను. దీనికి సంబంధించి దాదాపు అన్ని ఏర్పాట్లు, అటు కావాల్సిన వెహికల్స్, అంటే డిజాస్టర్ జరిగితే జనరల్ గా ఫస్ట్ గాలి వచ్చినప్పుడు చెట్లు గిట్లు అన్ని పడిపోవడం జరుగుతాయి. ఇమీడియట్ గా వాటికి తొలగించడానికి కావాల్సిన జేసీబీలు కావచ్చు, ప్రొక్లైన్లు కావచ్చు, ట్రాక్టర్లు కావచ్చు, క్రేన్లు కావచ్చు ఏర్పాటు చేసుకున్నారు. అదేవిధంగా గాలి ఎక్కువ వీసినప్పుడు ఎలక్ట్రికల్ వైర్స్ తెగిపోయి స్తంభాలు పడిపోతాయి. ఇమీడియట్ గా యాక్షన్ తీసుకోవటానికి ఎక్కడైతే తుఫాను ప్రభావం ఉండదో ఆ ప్రాంతాల నుంచి వెయ్యి మందిని ఎలక్ట్రిసిటీ ఉద్యోగులను తీసుకొచ్చి పెట్టి అనేక గ్రామాలు, మండలాలు పెట్టి పెట్టారు సేఫ్ సైడ్. ఎందుకంటే ఎలక్ట్రిసిటీ మోస్ట్ ఇంపార్టెంట్, వాటర్ కావాలన్నా ఏది కావాలన్నా, అందువల్ల దానికి హై ప్రయారిటీ. అదేవిధంగా డిజాస్టర్ జరిగినప్పుడు ఒక్కోసారి చాలా ఇబ్బంది అవుతుంది. ఫుడ్ వెరీ ఇంపార్టెంట్, దానికి సంబంధించిన ఆహారము, వాటర్ ఏర్పాట్లు చాలా ఏర్పాటు చేసుకున్నారు, దాన్ని కూడా ఏర్పాటు చేసుకున్నారు. ఎందుకంటే అదేవిధంగా ఎన్డీఎఫ్ వాళ్ళు కూడా యాక్చువల్ గా తొంభై మంది యాక్షన్ వచ్చున్నారు. బోట్లను కూడా యాక్చువల్ గా ఒక నలభై బోట్లని దాదాపు గజయితగాళ్ళని వాళ్ళు కూడా ఏర్పాటు చేశారు. ఈ విధంగా అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ యొక్క సైక్లోన్ యొక్క మూవ్మెంట్ బట్టి ప్రతి రెండు గంటలకు ఒకసారి యాక్చువల్ గా డిస్కస్ చేసుకుని దాని మీద మార్పులు చేర్పులు చేయడం జరుగుతుంది. అందుకనండి మత్స్యకారులు యాక్చువల్ గా ఆరు వందల పదిహేడు బోట్లు సముద్రంలో ఉంటే వాటిని అన్ని ఆల్రెడీ తెప్పించి క్రీక్స్ లో పెట్టాం. క్రీక్స్ అయితే కొంతవరకు సేఫ్ గా ఉంటుంది అనే విధంగా, అదే విధంగా వాళ్ళందరినీ కూడా యాక్చువల్ గా వేట గీత కానీ సముద్రం పోవద్దని, వాళ్ళకి ఏదైతే లో లయింగ్ లేయర్లో ఉంటే వాళ్ళందరినీ పునరావాస కేంద్రాలకు మార్చేటట్టుగా. అందుకని యాక్చువల్ గా ఇక్కడ ఉన్న అన్ని స్కూల్స్ ని, కాలేజీల్ని అన్నిటికి కూడా సెలవులు ఇచ్చాము. అంతేకాకుండా నూట ఒక్క వసతి గృహాలు ఉన్నాయి ఈ యొక్క కాకినాడ జిల్లాలో. పద్నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది మంది విద్యార్థులు చదువుతుంటే వాళ్ళందరినీ ఇంటికి పంపించి ఇంటికి చేరినట్టు కూడా యాక్చువల్ మెసేజ్ ఇచ్చింది. ఆ యొక్క స్కూల్స్, వసతి గృహాలు అన్నింటినీ కూడా ఈ డిజాస్టర్ యాక్చువల్ గా సేఫ్టీ కోసం వాడటం జరుగుతుంది. అయితే కొందరు జనరల్ గా గతంలో మా అనుభవం ఏంటంటే ఈ యొక్క పునరావాసాలకు రమ్మంటే ఎక్కువ మంది రారు, వచ్చినా అక్కడ వచ్చి భోంచేసి వెళ్ళిపోతుంటారు. అలా చేయకుండా ఎస్పీ గారికి యాక్చువల్ గా క్లారిటీగా చెప్పాం, పోలీసు వాళ్ళని అటు ప్రజాప్రతినిధులతో కూడా కోఆర్డినేట్ చేసుకుని పునరావాసం వచ్చిన వాళ్ళని మళ్ళా ఈ డిజాస్టర్ పోయిన దాకా వెనక్కి పోకుండా చూడమని చెప్పాం. దాని మీద ఎస్పీ గారు.
ఇది ఇక్కడ కాకినాడ జిల్లాలో పరిస్థితి. తుఫాన్ను ఎదుర్కొనేందుకు జిల్లా యంత్రాంగం అన్ని చర్యలు చేపట్టింది. ఎలాంటి ఇబ్బంది, విపత్కరమైన పరిస్థితి ఎదురైనా కూడా జిల్లా యంత్రాంగం పూర్తి స్థాయిలో పునరుద్ధ చర్యలు చేపట్టేందుకు అన్ని చర్యలు చేశాం. అట్లాగే ముఖ్యమంత్రి ఆదేశాలను కూడా జిల్లా అధికారులకు వివరించామని మంత్రి నారాయణ చెప్తున్నారు. కెమెరామెన్ రాజశేఖర్తో సాయికృష్ణ, ETV news.